ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, TDP ఆఫీస్పై దాడి, చంద్రబాబు తీవ్ర ఆగ్రహం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. వైకాపా హయాంలో తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంపై జరిగిన దాడి కేసులో పోలీసులు ఇప్పుడు విచారణను వేగవంతం చేశారు. బుధవారం 5గురు వైసీపీ కార్యకర్తలను అదుపులోకి తీసుకున్నారు. నిందితులను మంగళగిరి గ్రామీణ పోలీస్ స్టేషన్కు తరలించారు. వీరిలో గుంటూరుకు చెందిన వెంకటరెడ్డి, మస్తాన్ వలి, దేవానందం, రాంబాబు, మొహియుద్దీన్ ఉన్నారు. 2021 అక్టోబర్ 19న తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంపై రాడ్లు, కర్రలు, రాళ్లతో వైకాపా మూకలు దాడికి తెగబడిన సంగతి తెలిసిందే. 4 బృందాలుగా ఏర్పడిన పోలీసులు నిందితుల వివరాలను గత 3-4 రోజులుగా సేకరించారు. విధ్వంసానికి పాల్పడిన వారిని సీసీ కెమెరాల ద్వారా గుర్తించారు. దుండగుల్లో గుంటూరుకు చెందిన వైకాపా నాయకులతో పాటు వైకాపా నాయకులు, కార్యకర్తలు ఎక్కువ మంది ఉన్నట్లుగా అయితే నిర్ధారించారు. పోలీసులు తమ కోసం గాలిస్తున్నారని పసిగట్టిన నిందితుల్లో పలువురు అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. వీరిలో కొందరు తెలుగుదేశం పార్టీలో చేరతామని రాయబారాలు కూడా నడిపినట్లు సమాచారం. అయినా సరే పోలీసులు గుంటూరుకు చెందిన కార్పొరేటర్లతో పాటు మాజీ కార్పొరేటర్లు, వైకాపా నాయకులు, విద్యార్థి విభాగం నాయకులను మంగళవారం రాత్రి అదుపులోకి తీసుకున్నట్లు తెలిసింది. వారిలో కొందరిని అరెస్టు చేసినట్లు సమాచారం. అలాగే మరికొందరి కోసం గాలింపు చర్యలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. ఇది గత వైసీపీ హయాంలో జరిగిన దాడికి సంబంధించి ఇప్పుడు టీడీపీ పార్టీ అయితే కనుక విచారణ వేగవంతం చేసి 5గురు వైసీపీ కార్యకర్తలను అయితే అదుపులోకి తీసుకున్నారు. అలాగే మిగిలిన అజ్ఞాతంలోకి వెళ్లిన వారిని అయితే కనుక గాలిస్తూ ఉన్నారు.